నల్లటి పాలు ఇచ్చే జంతువు ఏదో మీకు తెలుసా? 99% మందికి తెలియదు. సాధారణంగా పాలు తెల్లగా ఉంటాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. నల్లటి బర్రె పాలు కూడా తెల్లగానే ఉంటాయి. పాలు మనందరి ఇళ్లలో రోజు వినియోగిస్తూ ఉంటాము. ఈ పాలు ఆవు లేదా గేదె నుండి వస్తూ ఉంటాయి. దీనిని ఇంటి సభ్యులందరూ తాగుతారు. కొంతమంది పాలతో టీ లేదా కాఫీ కూడా తయారు చేసి తాగుతారు. ఆరోగ్యకరమైన జీవితానికి పాలు ఎంతో అవసరం. ఇక బిడ్డకైనా పోషకాహారానికి పాలు అత్యంత ముఖ్యమైనవి. వైద్యులు కూడా పాలు తాగమని సిఫార్సు చేస్తారు. ఇక ప్రపంచంలో ఏ పాలైనా తెల్లగానే ఉంటాయి అని మనం అనుకుంటాం. కానీ ఒక జంతువు పాలు మాత్రం నల్లగా ఉంటాయి. అవును, మీరు విన్నది నిజమే. నల్లటి పాలు ఇచ్చే జంతువు ఒకటి ఉంది. దాని గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఇప్పుడు ఆ జంతువు ఏదో తెలుసుకుందాం. ఆడ నల్ల ఆఫ్రికన్ ఖడ్గమృగం నల్లటి పాలను ఇస్తుంది. అసలు ఖడ్గమృగాలు ప్రాచీన శిలాజాల జంతువులాగా కనబడుతుంది. మందమైన వెండి రంగు చర్మాన్ని కలిగి ఉంటుంది. వీటికి ప్రకృతిలో శత్రువులు చాలా తక్కువ. పులులు వీటి ప్రధాన శత్రువులు. ఇవి సమూహంలోని దూడలను చంపివేస్తాయి. మానవులు రెండో శత్రువులు కోవలోకి వస్తారు. మానవులు వీటిని చంపి శరీర భాగాలను అమ్ముకుంటారు. మన ఇండియన్ రైనోసారస్ని ఒంటికొమ్ము ఖడ్గమృగం లేదా ఆసియా ఒంటికొమ్ము ఖడ్గమృగం. ఇది పెద్ద క్షీరజం. నేపాల్, భారత్, అస్సాం యందు ఎక్కువగా కనిపిస్తాయి. హిమాలయాల పాదభాగాల్లోని గడ్డి మైదానాల్లో, అడవుల్లో కనిపిస్తాయి. భారత ఖడ్గమృగం గంటకు 25 మైళ్ళ వేగంతో పరిగెత్తగలవు. వీటిని బంధించి ఉంచితే 40 ఏళ్ళు, స్వేచ్ఛగా వదిలేస్తే 47 ఏళ్ళు బతుకుతాయి. నల్ల ఖడ్గమృగాలు 4 నుంచి 5 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మాత్రమే సంతానోత్పత్తి చేయగలవు. అవి ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం పాటు సుదీర్ఘ గర్భధారణ కలిగి ఉంటాయి. ఒక సమయంలో ఒక దూడను మాత్రమే జన్మనిస్తాయి. అప్పుడు అవి తమ పిల్లలను పెంచడానికి చాలా కాలం గడుపుతాయి. ఈ నల్ల ఖడ్గమృగాలు మాత్రమే నల్లటి పాలను ఇస్తాయి.